ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజులు Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారండి. అయితే మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అనగా ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే మిస్ కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీడిప్ కి T T Devasthanams dot A P dot G O V dot in అనే official booking website or T T Devasthanams mobile app లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వాట్సాప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూసి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా నవంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి డిసెంబర్ ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ttd వారు అనౌన్స్ చేస్తారండి. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఏ తేదీకి ఆన్లైన్ లక్కీడిప్ లో దర్శనం కొరకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. మీరు ఏ తేదీకైతే సెలెక్ట్ అవుతారో ఆ తేదీలో Tirumala కు వచ్చి ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజుల పాటు కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే Tirumala లో వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారండి. మిగిలిన ఏడు రోజులు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి రోజుకి పదహైదు వేల మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మనం మామూలుగా ప్రతి నెలలో ఎలా అయితే మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ లో మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఈ టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఈ ఏడు రోజులకి సంబంధించి అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి రోజుకు వెయ్యి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్ చొప్పున డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి డోనర్ కోటాలో కూడా ttd వారు టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే ttd trust are schemes కి కోటి రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసి ఉంటారో ఆ డోనర్స్ ఆ డోనర్ కోటాలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి రోజుకి నూట ఇరవై ఐదు టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు. అండ్ అలాగే ట్రస్ట్ are schemes కి ఎవరైతే లక్ష రూపాయల నుంచి తొంభై తొమ్మిది లక్షల వరకు డొనేషన్ చేసి ఉంటారో ఆ డోనర్స్ అందరూ కూడా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి ఈ రెండు తేదీలకి రోజుకి వెయ్యి టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు.
జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఎనిమిది రోజులకి మాత్రం రోజుకి రెండు వేల టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. అయితే ట్రస్ట్ are schemes కి అమౌంట్ డొనేట్ చేసిన వారు ఈ డోనర్ కోటాలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకే ttd వారు రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా tirupatibalaji dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లోకల్ కేటగిరీలో అంటే Tirupati Tirumala లోకల్ కేటగిరీలో వైకుంఠ ద్వార దర్శనం కొరకు టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజులకి సంబంధించి రోజుకు ఐదు వేల టోకన్స్ చొప్పున లోకల్ కేటగిరీలో డిసెంబర్ పదవ తేదీన ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ లోకల్ కేటగిరీలో టికెట్స్ ని కేవలం Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి చెందిన వారు అండ్ Tirumala లోకల్స్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అయినటువంటి భక్తులు ఎలాంటి దర్శనం టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఏడు రోజుల పాటు దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులకి కూడా వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారండి. వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ పది రోజులకి సంబంధించి Tirupati Tirumala అకామిడేషన్ ని ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అని ఎక్కువ మంది శ్రీవారి భక్తులైతే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ttd నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదండి. కాకపోతే లాస్ట్ టైం వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో Tirupati అకామిడేషన్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టి కేవలం Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం అయితే లేదండి. మిగిలిన తేదీలకు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజులకి సంబంధించి Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారా లేదా గతంలో ఉన్న విధంగానే హోల్లో పెట్టి Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో ఇస్తారా అనే దానికి సంబంధించి మాత్రం అప్డేట్ లేదు. అంటే ఈసారి ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా వచ్చే భక్తులు కూడా వైకుంఠం టూ ద్వారా వెళ్లి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు ఈ ఏడు రోజుల పాటు. అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులకి కూడా ఈ ఏడు రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. కాబట్టి ఆన్లైన్ లో మూడు వందల రూపాయల టికెట్స్ బుక్ చేసుకున్న భక్తులకి ఈ ఏడు రోజులకి సంబంధించి Tirumala అకామిడేషన్ రిలీజ్ చేస్తారా చేయరా అనే దానికి సంబంధించి మాత్రం ప్రస్తుతానికి ఎలాంటి అప్డేటు లేదు. కాకపోతే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ పది రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని మాత్రం ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లో కూడా మాక్సిమం డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకే రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే లాస్ట్ టైం వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ మూడు వందల రూపాయల టికెట్స్ ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడే ముందస్తు సమాచారం లేకుండా Tirupati అకామిడేషన్ ని మూడు వందల రూపాయల టికెట్స్ తో పాటుగా ఒకేసారి ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. అందుకే ఈ విషయం చెప్తున్నానండి. సో ఎవరైతే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి లక్కీడిప్ లో దర్శనం కొరకు సెలెక్ట్ అవుతారు ఆ భక్తులు కావచ్చు. ఇంకా డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు సంబంధించి మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా మీ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వెబ్సైట్ లో లాగిన్ అయ్యి అకామిడేషన్ అనే ఆప్షన్ లోకి వెళ్లి ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం లాగా ముందస్తు సమాచారం ఇవ్వకుండా Tirupati అకామిడేషన్ అయినా లేదా Tirumala అకామిడేషన్ అయినా ఆన్లైన్ లో ఈ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి రిలీజ్ చేశారు అనుకోండి, మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ విషయం చెప్తున్నానండి. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించుకొని డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి మీరు టికెట్స్ ని బుక్ చేసుకున్న సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి అకామిడేషన్ ఆప్షన్ లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. రిలీజ్ చేస్తే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై వేల నలభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పద్దెనిమిది కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.